శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? ద్రోణ పర్వం 5వ ఆశ్వాసంలో ఉన్నాం. 15వ రోజు యుద్ధం చెప్పుకుంటున్నాము. ధర్మరాజు అబద్ధం ఆడాడు, ద్రోణవధ జరిగింది. ద్రోణవధ జరిగిన తర్వాత అసలు కౌరవులు ఏం చేశారు, ముఖ్యంగా ఈ విషయం అశ్వత్థామకు ఎవరు చెప్పారు, ఎలా తెలిసింది, విషయం తెలిసిన తర్వాత అశ్వత్థామ ఏం చేశాడు, ఎలాంటి ప్రతిజ్ఞ చేశాడు, ఇదంతా కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో ఎప్పుడైతే ద్రోణుని దుష్టద్యుమ్నుడు చంపేశాడో ఆ తర్వాత ఇంకా కౌరవుల్లో ఒక్కరంటే ఒకరు కూడా అక్కడ మిగిలరు. అందరూ తల కిందికేసేసుకొని, అంటే మహావీరులందరూ కూడా, కౌరవ వీరులందరూ కూడా తల కిందికేసుకొని ఎవరి దిక్కున వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ముఖ్యంగా సైనికులు అయితే ఇంకా అసలు అక్కడ నిల్చోనే నిల్చోరు, ఎటు పడితే అటు ఆహాకారాలు చేసుకుంటూ పారిపోతూ ఉంటారు. ఇది అంటే ఇప్పుడు ఈ ద్రోణాచార్యుని చంపుతున్నప్పుడు అశ్వత్థామ ఎటున్నాడు? ఒకవైపు ద్రోణాచార్యుడు యుద్ధం చేస్తుంటే మొత్తం అతనికి వ్యతిరేక దిశలో మరోవైపు అశ్వత్థామ యుద్ధం చేస్తున్నాడు కదా. ఎప్పుడైతే ఈ సైన్యం ఇలా పొలవమని పారిపోవడం చూశాడో అప్పుడు అశ్వత్థామ కనిపిస్తుంది, ఏంటి సైన్యం అంతా ఇలా పారిపోతున్నారు, ఏమైంది వీళ్ళందరికీ, యుద్ధం చేయాల్సినటువంటి సమయంలో ఇలా వెళ్తున్నారని చెప్పేసి ఏం జరిగిందో తెలుసుకోవడానికి వెనక్కి వస్తుంటాడు. అతనికి కర్ణుడు అదేవిధంగా కృతవర్మ ఎదురవుతారు. వాళ్ళిద్దరిని అడుగుతాడు, ఏమైంది, మీరు ఎందుకు ఇంత దిగాలుగా ఉన్నారు, సైన్యం అంతా ఎందుకు ఇలా చెల్లా చెదురుగా వెళ్తుంది అని. వాళ్ళిద్దరూ అసలు ఏం చెప్పరు, తల కిందకేసుకొని ఉంటారు. ఇంతలో దుర్యోధనుడు వస్తాడు. దుర్యోధనుడు రాగానే దుర్యోధన్ని అడుగుతాడు, దుర్యోధన ఏం జరిగింది, ఎందుకు ఇలా అందరూ ముభావంగా ఉన్నారు, యుద్ధరంగానికి ఎప్పుడు సన్నద్ధంగా ఉండాలని చెప్పి నువ్వే ఏంటి ఇలా నీరసంగా కూర్చున్నావు, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. దుర్యోధనుడు అశ్వత్థామకి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తాడు, కానీ అతని నోట్లోంచి ఒక్క మాట కూడా బయటికి రాదు. విపరీతంగా ఏడుస్తూ ఉంటాడు, అంటే కళ్ళలోంచి నీళ్ళు అలా కారుతూ ఉంటాయి తప్ప ఒక్క మాట కూడా బయటికి రాదు. దీంతో మళ్ళీ కృపాచార్యుల కలగజేసుకొని అశ్వత్థామను చూసి అశ్వత్థామను గట్టిగా కౌగిలించుకొని, అంటే ఇంకా జరగకూడనిదే జరిగిపోయింది, ఏదైతే చేయకూడదో అదే పాండవులు చేసేశారు, ద్రోణాచార్యుడు చనిపోయాడు అనేటువంటి వార్త చెప్తాడు. చెప్పేసి ఎలా చెప్తాడంటే ద్రోణాచార్యుడికి సంబంధించినటువంటి డెత్ని, ద్రోణాచార్యుడికి సంబంధించినటువంటి వధని కృపాచార్యులు ఈ రకంగా చెప్తారు. ద్రోణుడు పాండవ సేనను చెండాడాడు. పాండవులందరూ కలిసి ఆయనను ఆపలేక భయపడ్డారు. అశ్వత్థామ చచ్చాడని భీముడు అబద్ధమాడాడు. అది నమ్మక ద్రోణుడు ధర్మరాజుని అడిగాడు. భీముడు అశ్వత్థామ అనే ఏనుగును చంపిన మిష మీద ధర్మరాజు అశ్వత్థామ చచ్చాడని చెప్పాడు. ద్రోణుడు అస్త్రసన్యాసం చేసి యోగనిష్టలో ఉన్నాడు. అప్పుడు ధర్మరాజు అర్జునుడు వద్దు అంటున్నా కూడా దుష్టద్యుమ్నుడు జుట్టు పట్టి తల నరికి ద్రోణాచార్యుని చంపేశారు. సో పూసగుచ్చినట్టు జరిగిందంతా కూడా కృపాచార్యులు చెప్తారు. అసలు ఈ మాట వినగానే కళ్ళలోంచి ఇలా అంటే దారగా కన్నీళ్లు కారుతుంటాయి. ఏం చేయాలో తెలియక అలా భూమి మీద పడిపోతాడు అశ్వత్థామ. అయితే ఇదే సమయంలో అక్కడ మన ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుతాడు, సంజయ, తండ్రి అంటే అంత ప్రాణం కదా మరి అశ్వత్థామకి, ద్రోణాచార్యుడు అంతటి వాడిని అలా చంపేశారని తెలిసిన తర్వాత అశ్వత్థామ ఊరుకున్నాడా? ఎందుకంటే అశ్వత్థామ శ్రీరాముడికి సమానమైనటువంటి వీరుడే. పరశురాముడి దగ్గర ద్రోణాచార్యుడు నేర్చుకున్న విద్యలన్నీ అశ్వత్థామకు ద్రోణాచార్యుడు నేర్పించాడే. అంత వీరుడు, అంతటి శూరుడు తన తండ్రిని అలా చంపాడని తెలిసిన తర్వాత ఏం చేశాడు అసలు అశ్వత్థామ? అశ్వత్థామ ఏమన్నాడు? నాకు వినాలనుంది, చెప్పు సంజయ, చెప్పు సంజయ అని అడుగుతాడు. అప్పుడు మళ్ళీ సంజయుడు ఇలా చెప్తాడు, అదే చెప్తున్నాను మహారాజా విను. ఎప్పుడైతే విషయం తెలుసుకున్నాడో అసలు రుద్రుడే అయిపోయాడు అశ్వత్థామ. అసలు ప్రళయకార రుద్రుల్లా ఒక్కసారి లేశాడు. విపరీతంగా కళ్ళలోంచి నీళ్ళు అలా ధారగా కారుతూనే ఉన్నాయి. ధర్మరాజు ఇంత నీచానికి పనిగట్టాడా, ఇంకా ఎలా అతను ధర్మాత్ముడు అవుతాడు? ఇంత అధర్మంగా అబద్ధం ఆడను నేను ధర్మాత్ముడిని అని చెప్పుకునేటువంటి ధర్మరాజు ఇంత అధర్మంగా నా తండ్రిని చంపాడా, ఇలా రాజ్యాన్ని ఏలాలనుకుంటున్నాడా? ఇంత నీచమైనటువంటి రాజ్యము, గురువుకు ఇంత ద్రోహం చేసి ఈ రక్తపు కూడునా తినాలనుకుంటున్నాడు ధర్మరాజు. ఇన్నాళ్ళు వల్లించినటువంటి ధర్మపన్నాలన్నీ ఏమైపోయాయి? ఇంతకంటే నీచమైనటువంటి పని లేదు. ఇప్పుడు నేను చెప్తున్నాను వినండి, ధర్మరాజు ధర్మాత్ముడు కాదు, ఒక నరహంతకుడు. ధర్మరాజు ఖచ్చితంగా నరహంతకుడు, గురువును చంపినటువంటి హంతకుడు. అలా చేసిన వాణ్ణి వదులుతాననుకున్నారా? ఇప్పుడు నేను చెప్తున్నాను దుర్యోధన విను అని చెప్పేసి తను ఓవైపు కోపం చెప్పుకుంటూ మరోవైపు తనను తాను కూడా తిట్టుకుంటూ ఉంటాడు. అంటే ఒక పుత్రుడు ఉన్నాడంటే తండ్రికి ఎక్కడ లేని ధీమా వస్తుంది. అలాంటిది నాకు అన్ని అస్త్ర విద్యలు నేర్పించి నన్ను ఇంత వీరుడిగా తీర్చిదిద్దినటువంటి నా తండ్రికి నేనేమి ఇవ్వగలిగాను? ఒక నీచుడు నికృష్టుడు నా తండ్రి జుట్టు పట్టుకొని తన తలను నరికేస్తుంటే నేను బ్రతికుండి ఏమి లాభము? నేను బ్రతికుండి నా తండ్రిని కాపాడుకోలేకపోయాను. ఇంత నీచమైన పని ఒకడు చేశాడు నా తండ్రి విషయంలో అని తలుచుకుంటేనే బాధేస్తుంది. యుద్ధంలో ఓడిపోవడం గెలవడం సహజం. యుద్ధంలో నా తండ్రి వీరమరణాన్ని పొందాడు, దానికి నిజంగా నాకు ఎలాంటి బాధ లేదు. కానీ ఒక నీచుడు నా తండ్రి జుట్టు పట్టుకుని తల నరికాడని చెప్తున్నారు చూడండి, దానికి నాకు బాధేస్తుంది. ధర్మరాజు ఇంత అధర్మంగా ప్రవర్తించాడని చెప్తున్నారు చూడండి, దానికి నాకు ఎక్కువ బాధేస్తుంది. దుర్యోధన, ఇక ఇప్పుడు అంటే నా తండ్రిని చంపి ఏదో వాళ్ళు రాజ్యాన్ని సాధిద్దాము, ఏదో సంతోషంగా ఉందాం అనుకుంటున్నారు చూడు, ఇక నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను విను, ఎట్టి పరిస్థితిలో పాంచాలానికి సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ ఇక బ్రతికి ఉండరు. నా అస్త్రాలతోనే ఆ కృష్ణుణ్ణి, ఆ పాండవులకి వాళ్ళని పూడ్చి పెడతాను, వాళ్ళని సర్వనాశనం చేస్తాను నేను. ఆ కృష్ణుణ్ణి కానీ పాండవుల్ని కానీ ఎవరిని వదిలేది కాదు. ఇంతకు తెగించినటువంటి ధర్మరాజును కూడా వదలను. నా తండ్రి నాకు నా తండ్రి ఎంతో కష్టపడి నారాయణ్ణి ఆరాధించి నారాయణ అస్త్రం సంపాదించాడు. అది మహాద్భుతమైన అస్త్రం. ఆ అస్త్రం వీళ్ళను చంపుతుంది, వీళ్ళను చంపదు అని లేదు. శత్రువుని గురిపెట్టి వదిలామా ఎంతటి శత్రువైనా చచ్చి తీరాల్సిందే. ఇదిగో ఆ అస్త్రాన్ని నేను ప్రయోగిస్తాను. ఆ అస్త్రాన్ని ప్రయోగించి అసలు వాళ్ళని ఏం చేయాలో అది చేస్తాను, మొత్తం విధ్వంసం సృష్టించి పెడతాను. ఏం చెప్తాడు తెలుసా? ముఖ్యంగా ఆ కృష్ణుని పాండవుని దివ్యాస్త్రాలతో పాతేస్తాను. పాంచాలకు సంబంధించినటువంటి వాళ్ళు అసలు నామమాత్రానికి కూడా లేకుండా చేస్తాను. పదాతులు, ఏనుగులు, రథాలు, గుర్రాలు కుప్పలు కుప్పలు కూల్చేస్తాను. దేవతలు, రాక్షసులు ఎవరు అడ్డుపడతారో రాని ఈ రోజు వాళ్ళ అంతు నేను తేల్చేస్తాను అని చెప్పేసి అశ్వత్థామ మహోగ్రుడై ఓవైపు విపరీతంగా ఏడుస్తూ, ఓవైపు బాధపడుతూ, ఓవైపు తిడుతూ, ఓవైపు తనను తాను తిట్టుకుంటూ ఈ ప్రతిజ్ఞ చేశాడు. విన్న తర్వాత ధృతరాష్ట్రుడు మళ్ళీ సంజయుని అడుగుతాడు. సంజయ, ద్రోణాచార్యులకి అశ్వత్థామ ఎంతనో అర్జునుడు కూడా అంతే కదా. అర్జునుడు ఎక్కడ లేని గురుభక్తిని చూపిస్తుంటాడు కదా, నాకు ద్రోణాచార్యుడు అంటే చాలా ఇష్టం అని చెప్తుంటాడు కదా. మరి అలాంటి అర్జునుడు తన గురువుని తన అన్న ఆ రకంగా అధర్మంగా అబద్ధమాడి చంపేస్తే ఊరుకున్నాడా? అన్న అని చెప్పేసి ఊరుకున్నాడా? అసలు అన్నని ఏమీ అనలేదా? అర్జునుడు మాత్రం తన గురువు చావును అంటే తన గురువు చావును అంత తేలికగా తీసుకున్నాడా అని చెప్పేసి ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుతాడు. మరి ఇంతకీ అంత ప్రేమ ఉన్నటువంటి అర్జునుడు ద్రోణాచార్యుడు చనిపోయిన తర్వాత ఏం చేశాడు? తన అన్నని ఏమన్నాడు? మరి ధర్మరాజును అర్జునుడు ఏమన్నా అంటే భీముడు ఊరుకుంటాడా? భీముడు ఏమన్నాడు? అసలు వీళ్ళ మధ్య ఎలాంటి తగు వచ్చింది? దాన్ని మళ్ళీ కృష్ణుడు ఎలా తీర్చాడు? అర్జునుడికి అర్థమయ్యేలా కృష్ణుడు ఏమైనా చెప్పాడా? మరి నారాయణాస్త్రం అంటే ఏంటి? అసలు ఆ అస్త్రం ప్రయోగిస్తే ఏం జరుగుతుంది? అశ్వత్థామ అస్త్రాన్ని ప్రయోగించాడా? ఆ సమయంలో ఎవరు ఏం చేశారు? ఏ రకంగా పాండవులు బ్రతికిపోయారు? అసలు ఏ రకమైనటువంటి యుద్ధం మునుముందు జరిగిందనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.